Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అప్డేట్స్ కానీ చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల, 22 క్యారెట్ల మరియు 18 క్యారెట్ల బంగారం ధరలు మూడు కూడా భారీగా తగ్గాయని ఈరోజైతే మనం చెప్పుకోవచ్చు. కేజీ వెండి ధర మాత్రం స్వల్పంగా అయితే ఈరోజు తగ్గడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చూసే ముందుగా నిన్నటి మార్కెట్లోని ధరలు ఒకసారి మనం పరిశీలిద్దాం. నేటి మార్కెట్లోని ధరలు కానీ మనం పరిశీలించినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,020గా నిన్నటి అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,850గా నేటి ప్రైస్ అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,520గాను, ఇక కేజీ వెండి ధర 1,17,900గా నిన్నటి అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. కావాలంటే ఈ ధరలు మీరు మన గత వీడియోతో కంపేర్ చేసి చూసుకోవచ్చు. ఇక ఈరోజు మార్కెట్లో ఎంత మేర ధరలు తగ్గాయి అనేది కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ రోజు మార్కెట్లో ధరలు కానీ చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్నటి ధరతో పోలిస్తే 600 రూపాయలు తగ్గి 97,420గా ఈ రోజు మార్కెట్లో అయితే కొనసాగడం జరుగుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 550 రూపాయలు తగ్గి 89,300గా ఈ రోజు అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 450 రూపాయలు తగ్గి 73,070 రూపాయలుగా ఈ రోజు ప్రైజెస్లో అయితే నమోదవడం జరిగింది. ఇక కేజీ వెండి ధర మాత్రం కేవలం కేజీకి 100 రూపాయలు అయితే తగ్గి 1,17,800గా ఈ రోజు ప్రైజెస్లో నమోదవడం జరిగింది. వెండి ధరలో పెద్దగా ఏ మార్పు లేదని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక బంగారం ధరలో మాత్రం కాస్త భారీగానే మార్పులు అయితే జరిగాయని ఈ రోజు ప్రైస్ అప్డేట్స్లో మనం చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలన్ని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరల అతి స్వల్ప తగ్గుదలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అప్డేట్స్ని నేరుగా మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో ప్రతిరోజు పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.